Hi friends, good morning, welcome back to our channel. ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కదండి, పిల్లలు ఇంట్లో ఉంటున్నారు కదా, ఈవినింగ్కి ఏదో ఒక స్నాక్స్ అడుగుతూ ఉంటున్నారు కదా. బయట ఫుడ్ అయితే తీసుకురావద్దండి. మనం హ్యాపీగా ఇంట్లోనే పిల్లలకి ఇష్టమైనవి టేస్టీగా హెల్తీగా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. ఈరోజు అయితే మేము పల్లి పకోడీ చేస్తున్నాము. అందుకు గాను పచ్చి శనగ గుళ్ళు కేజీన్నర తీసుకున్నాము. చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. వీటిని ఒక వెడల్పాటి బేషన్లో వేసుకోవాలి, ఎందుకంటే మనకి కలుపుకోవడానికి వీలుగా ఉండాలి కాబట్టి. ఒక వెడల్పాటి బేషన్లో ఈ కేజీన్నర పచ్చి శనక్కాయలని వేసుకొని అందులో రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని ఒక 2 గ్లాసెస్ టీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పల్లీలు మొత్తానికి ఆ సాల్ట్ అనేది బాగా పట్టాలన్నమాట. అందుకని 2 గంటలు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. మినిమం 2 గంటలైనా సరే ఉంటేనే ఆ పచ్చిశనక్కాయలకి ఆ ఉప్పు అనేది బాగా పడుతుంది. ఆ ఉప్పుకి పడితేనే టేస్ట్ బాగుంటుంది. 2 గంటల సేపు పక్కన పెట్టుకోవాలి అనుకున్నాం కదా, ఈ 2 గంటల లోపు కూడా ప్రతి అరగంటకు ఒకసారి వీటిని కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులో పావు కేజీ శనగపిండి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎక్స్ట్రా వాటర్ ఏమి యాడ్ చేయని అవసరం లేదు. ఆల్రెడీ ముందుగానే మనకి పచ్చిశనగకాయల్లో సాల్ట్ వాటరు ముందుగానే కలుపుకున్నాం కాబట్టి ఇంక ఎక్స్ట్రా ఏమీ వాటర్ యాడ్ చేయని అవసరం లేదు. శనగపిండి వేసుకొని గట్టిగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత ఒక బాండీ పెట్టుకొని దానికి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా వేసుకోవాలి. ఇది స్నాక్స్ హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది న్యాచురల్గా పండించే పంటే కాబట్టి పిల్లలు ఇది స్నాక్స్గా తీసుకున్నా కూడా హెల్త్కి కూడా చాలా మంచిదే కాబట్టి మనం ఈవినింగ్ స్నాక్స్ ఇలాగాని చేసి పెట్టుకుంటే నెల రోజుల వరకు చాలా ఫ్రెష్గా ఉంటుంది. పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా సరే చాలా ఇంట్రెస్ట్గా తింటారనమాట. ఒకవేళ ఈవెన్ రైస్లో కూడా నంచుకోవడానికి కూడా బాగుంటుంది. సేమ్ నేను చెప్పిన మెజర్మెంట్స్ ప్రకారంగా మీరు ఎంత క్వాంటిటీతో అయితే చేయాలనుకుంటున్నారో అంత క్వాంటిటీతో చేయొచ్చు. మెజర్మెంట్స్ మరొకసారి చెప్తున్నాను. పచ్చి శనక్కాయలు కేజీన్నర, దానికి సరిపడా శనగపిండి పావు కేజీ శనగపిండి, దానికి గాను సాల్ట్ రుచికి సరిపడా సాల్ట్, నూనె ఈ పల్లి పకోడీ వేయించుకోవడానికి సరిపడా ఆయిల్. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనం ఈ పల్లి పకోడీని తయారు చేసుకోవచ్చు. మరొకటి ఏంటంటే ఈ పిండి కలుపుకునేటప్పుడు కొంతమంది పుదీనా, కొత్తిమీర, కరివేపాకు ఇలాంటివన్నీ వేసుకుంటూ ఉంటారు. ఇలా కానీ వేసుకున్నట్లయితే కేవలం 10 రోజుల వరకే నిల్వ ఉంటాయి. మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అనుకున్నప్పుడు ఇవేమి వేసుకోకుండా మనం ప్లెయిన్గా పచ్చిశనగకాయలు, శనగపిండి, సాల్ట్ వరకు వేసుకుంటేనే మనకి నెల రోజుల పాటు ఈ పల్లి పకోడీ ఫ్రెష్గా ఉంటుందన్నమాట. వీడియోలో చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం ఇవన్నీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, వీటిని ఎంపటినే మనం స్టోర్ చేసుకోకూడదు. ఇది కనీసం ఒక గంట సేపు ఆరాలి. ఆరిన తర్వాతే మనం ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవడానికి పర్ఫెక్ట్గా ఉంటుంది. అలా కాకుండా వేడివేడిగా ఉన్నప్పుడే మనం వేరే బాక్స్లో కానీ స్టోర్ చేసుకున్నట్లయితే ఇవి ఎక్కువ రోజులు నిల్వ ఉండవు. ఈ పల్లీలు అనేవి మెత్తగా వస్తాయి అన్నమాట, మెత్తగా ఉంటాయి. సో ఇవి కొంచెం మనం ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గంట సేపు ఆరిన తర్వాత మాత్రమే మనం వీటిని స్టోర్ చేసుకోవాలి. మరొకటి ముఖ్యంగా ఏంటంటే మనం స్టోర్ చేసుకునే బాక్సుల్లో ఎటువంటి తడి అనేది ఉండకూడదు అనమాట. తడి అనేది బాగా తుడుచుకున్న తర్వాతే మనం ఏదైనా సరే పిండి వంటలు స్టోర్ చేసుకుంటే అవి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయి. పచ్చిశనగకాయలకి సాల్ట్ పట్టింది, చాలా బాగున్నాయి. మీరు కూడా నేను చెప్పిన మెజర్మెంట్స్ ప్రకారంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఈ వీడియో మన వాళ్ళకి, మన ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ ఎవరికన్నా హెల్ప్ అవుతుంది అనుకున్నట్లయితే వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చి ఈ వీడియో చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching this video.